కొత్త సంవత్సరానికి విశాఖ వాసులు గ్రాండ్ welcome తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఘన స్వాగతం పలికారు. యువత, చిన్నారులు, మహిళలు సంబురాల్లో మునిగి తేలారు. కేరింతలు, ఆటపాటలతో ఉత్సాహంగా గడిపారు. బీచ్ రోడ్లో కొత్త సంవత్సర వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
నాలుగు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కూడా విశాఖ బీచ్ లో హడావుడి మొదలైంది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా యువకులు హడావుడితో చూస్తున్నారు. ఏదైతే కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కూడా యువత కేరింతలు కొడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎటువంటి ఆంక్షలు పెట్టినప్పుడు కూడా బీచ్ రోడ్ అంతా కూడా యువకులతో ఉర్రూతలూగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఏర్పాటు చేసినటువంటి అన్ని హోటల్స్ లో కావచ్చు, రెస్టారెంట్ లో కావచ్చు, బీచ్ రోడ్ లో ఉన్నటువంటి యువతంతా కూడా కేరింతలు కొడుతూ కొత్త స్వాగతానికి ఎంతో ఆనందంతో స్వాగతం పలికిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ బీచ్ రోడ్ లో ఈ సందడి చూస్తే ఒక జాతర వాతావరణాన్ని ఇప్పుడు మనం తలపిస్తుందని చెప్పుకోవచ్చు. మరోవైపు పోలీసులు ఇక్కడ కూడా పారా కాస్తున్నప్పటికీ కూడా యువతంతా కూడా ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ కొత్త సంవత్సరానికి అయితే స్వాగతం పలుకుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఒకరికొకరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం మనతో పాటు చాలా మంది యువకులు ఉన్నారు. వాళ్ళని అడిగే వాళ్ళని అడిగే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు హ్యాపీ న్యూ ఇయర్, ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. చెప్పండి, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది వాతావరణం?
చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం వస్తున్నాం విశాఖపట్నం మేము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము భద్రాచలం దగ్గర మణుగూరు అండి, అక్కడి నుంచి వస్తున్నాం అండి.
ఎలా ఉంది ఇక్కడ వాతావరణం? ఎలా ఉంది ఇక్కడ వాతావరణం ఎలా ఉంది? సందడి అదంతా కూడా.
చాలా బాగుందండి. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత ఇలాగా ఉంటుందని. చాలా బాగుంది.
అంటే ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్ రావడం, వైజాగ్ రావడం ఇదే ఫస్ట్ టైం.
అవునండి, వైజాగ్ రావడం.
ఓకే, మీరు చెప్పండి ఎలా ఉంది
చాలా బాగుంది వైజాగ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్
ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి.
Thank you, thank you. చెప్పండి, ఏ ఏమని ఎలా ఉంది వాతావరణం?
చాలా చాలా బాగుంది బ్రో.
కొత్త సంవత్సరం ఆల్రెడీ వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు వచ్చింది.
చాలా బాగుంది.
ఏంటి భవిష్యత్తు ప్రణా ప్రణాళికలు? అంటే కొత్త సంవత్సరంలో ఏం చేయాలనుకుంటున్నారు?
చాలా బాగున్నాయి బ్రో.
ఓకే, ఇంకా కమాన్
ఇంకా
बहुत खुशियों वाला है, नया साल है, दो हज़ार पच्चीस है, बहुत अच्छा है।
బోలో బోలో బోలో
और दो हज़ार चौबीस चला गया है, तो वेल डन, अच्छा करेंगे, जो होगा अच्छा ही होगा।
okay, all the best, thank you, happy new year. Yes, come on, చెప్పండి చెప్పండి చెప్పండి, ఏంటి ఎలా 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 ఉంటుంది కొత్త న్యూ న్యూ ఇయర్ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది?
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా ఉంటది? చాలా కొత్తగా ఉంటది. చాలా కొత్తగా ఉంది. ఇది గ్రౌండ్ మొత్తం ఎ- ఎప్పుడు లేనిది ఇప్పుడు ఫుల్ గా ఉంది. బీచ్ మొత్తం బాగుంది. ఇక్కడ నుంచి కొత్తగా న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను.
Okay okay, thank you, thank you, thank you. చెప్పండి,
Happy new year అండి. ఎప్పుడు ఎప్పుడు కూడా మేము ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నాము. ఈ సంవత్సరంగా చూసినట్టు ఎప్పుడు చూడలేదు. చాలా పబ్లిక్ ఉన్నారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వస్తున్నాం కానీ ఇంత పబ్లిక్ని ఇంతగా నేను ఎప్పుడు చూడలేదు. అక్కడ నవ్వట్లు అవ్వచ్చు, ఆ డెకరేషన్ అవ్వచ్చు, బాంబులు అవ్వచ్చు, ఫ్యామిలీతో ఫస్ట్ టైం రావడం అండి. నేనైతే చాలా హ్యాపీగా ఉంది.
thank you. మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది?
చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం రావడం నేను ఇక్కడికి బీచ్ రోడ్ లో చాలా హ్యాపీగా ఉంది. Happy new year.
Okay, thank you అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు కమాన్ కమాన్.
రైట్, ఏదైతే వాతావరణం అంతా కూడా చూసుకుంటే ఒక జాతర వాతావరణం, ఒక ఒక సినిమా రిలీజ్ రోజు ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంటుందో, ఒక ప్రముఖ హీరో సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో దాన్ని మించి కూడా ఈ రోజు విశాఖపట్నం బీచ్ అయితే యువతతో ఉర్రత్తులూగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదుకు ఘన స్వాగతం పలుకుతూ యువకులందరూ కూడా కేరింతలు కొడుతూ ఒకరికొకరు విశేష చెప్పుకుంటూ కూడా కొత్త సంవత్సరానికి అయితే స్వాగతం పలుకుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.